Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే మారింది. ఈ వాయుగుండం ప్రభావంతో ఏ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనేది తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే మారింది. రాష్ట్రంపై ప్రభావం పెద్దగా చూపకపోయినప్పటికీ 2-3 గంటల్లోనే పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీర పరిసరాల్లో తీరం దాటింది. ఇక దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే అంచనా వేసింది. అలాగే మత్స్యకారులు చేపవేటకు వెళ్ళొద్దని అయితే సూచించింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే కనుక సో విజయనగరం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని, కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అలాగే తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని, ఇక వీటితో పాటు మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, నిర్మల్, పెద్దపల్లి, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. బలమైన ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.